గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా.
తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. ఎర్రటి గుండెల జెండా మన ఎలుగెత్తే జెండా.
అణచబడిన బడుగులకిది అండా దండా.
అందరికీ నమస్కారం. జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా తాడేపల్లిగూడెం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్రీ బొలిశెట్టి శ్రీనివాసరావు గారు పోటీ చేస్తున్నారు. వారు అఖండ మెజార్టీతో గెలుపొందాలని, వారికి అండగా ఉండాలని, వారికి తోడుగా ఉండాలని అఖిల భారత చిరంజీవి నిర్ణయించుకుంది. ఈవేళ నుంచి ఈ నియోజకవర్గంలో మెగా అభిమానులంతా కూడా అన్ని మండలాలు, అన్ని గ్రామాలు తిరిగి వారి విజయానికి మేము తోడ్పడాలని మేమందరం కూడా ఆ దిశగా ఇవాళ నుంచి ఇక్కడ తాడేపల్లిగూడెంలో ప్రచారం ప్రారంభించడం జరిగింది. వారు అత్యధిక మెజార్టీతో నెగ్గుతారన్న దాంట్లో ఎటువంటి సందేశం లేదు. వారు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు జనసేన పార్టీకి చేసిన సేవ అంతా ఇంత కాదు. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో ఆయన తిరిగి పార్టీ పటిష్టానికి ఎంతగానో కష్టపడ్డారు. పవన్ కళ్యాణ్ గారికి చాలా అండగా నిలబడ్డారు.